ఒరే, దీనిలో చిప్పు కూడా లేదు కదా.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. Justice! We want justice! We want justice! We want justice! We want justice! మహిళలకు శిక్షించాలి, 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 శిక్షించాలి. We want justice! We want justice! కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. We want justice! కల్పించాలి, కల్పించాలి,
రికార్డులో ఇది లైటింగ్ మించు.
శిక్షించాలి, శిక్షించాలి. We want justice! We want justice! We want
ఇక్కడ తీయాలి కదా. కప్పులు అట్ట కాదు తమ్ముడు.
మనం ఓకేనా?
మనకు కావాల్సింది ఇదే మీకు. తీస్తున్నాను. ఓకే బాబే, వెళ్ళిపోయారు వాళ్ళు. సైడ్. తీస్తున్నాను.
నువ్వు అంటే చెప్పు జరిగింది నువ్వు వస్తుంది.
రేయ్, వాళ్ళ పిల్లకాయలు లేవా? తెలియదు కదా. నువ్వు
నువ్వు అంటే చెప్పు జరిగింది నువ్వు వస్తుంది.
రేయ్, వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇంకెందుకు దీపాలు పెట్టింది?
We want justice. We want justice. We want justice. We want justice.
కానీ కార్ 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 ఎవరిదబ్బా? కార్ కార్ ఎవరు?
ఓకేనా? నమస్తే అండి. మేమందరం నెల్లూరు బైకర్స్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళము. మేమందరం కలకత్తాలో జరిగిన డాక్టర్ ఇన్సిడెంట్ ని లైక్ జరిగిన దానికి ప్రొటెస్ట్ చేస్తూ మేమందరము ర్యాలీ జరుపుతున్నాము. కనీసం మినిమం డాక్టర్స్ మన కోసం ఎంతో చేస్తుంటారు. వాళ్ళ కోసం మనం చేయాల్సిన వంతు మనం చేయాలి. ఎప్పుడైతే వాళ్ళకి మనం ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతామో వాళ్ళందరూ మన లైఫ్ని కాపాడగలుగుతారు. అదే వాళ్ళకే ప్రొటెక్షన్ లేనప్పుడు మనకి ప్రొటెక్షన్ ఎవరిస్తారు? మన లైఫ్ గ్యారంటీ ఏంటి? సో దాని తరఫున మేమందరం ర్యాలీ చేస్తున్నాము. So we are protesting against the guys who are doing this crimes and all. So మా నినాదం ఏంటంటే save doctors and save women.
మేము AIDSO, All India Democratic Students Organisation, ఈరోజు entire state, even all wide, all India wide కూడా మేము ఈ మూమెంట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఇదేదో కొత్త మూమెంట్, కొత్త ఇన్సిడెంట్ కాదు. అంతకుముందు మనం చూసాం, నిర్భయ చూసాము, హత్రాస్ చూసాము, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో చూస్తున్నాం. కానీ మహిళలకు చట్టాలని వాళ్ళు తీసుకుని వస్తున్నారు, కానీ ఆ చట్టాలు సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వడం లేదు. సో కాబట్టి అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వాలని, ఇంకోటి ఎవరైతే ఈ క్రిమినల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ పొలిటికల్ సపోర్ట్ ద్వారా వాళ్ళు తప్పించుకుంటున్నారు. సో కాబట్టి ఇక్కడ ఈ కేసులో మాత్రము ఎవరైతే చేశారో వాళ్ళు కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.